బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన రామోజీరావు నుంచి తానెంతో నేర్చుకున్నానని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు చెప్పారు. స్వయం కృషితో పైకొచ్చి వేల మందికి ఉద్యోగాలిచ్చారని కొనియాడారు. విజయవాడ ఆత్కూర్ స్వర్ణభారత్ ట్రస్ట్లో స్వయం ఉపాధి శిక్షణ పూర్తి చేసుకున్న యువతీ యువకులకు ధ్రువపత్రాలు అందజేసే కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్య రామోజీరావుకు శ్రద్ధాంజలి ఘటిస్తూ నిమిషం పాటు మౌనం పాటించారు. జీవితంలో క్రమశిక్షణ, సమయపాలన పాటించడం చాలా అవసరమన్నారు. బూతులు మాట్లాడేవారికి పోలింగ్ బూత్లలో సమాధానం చెప్పాలని తాను గతంలో అనేక వేదికల్లో చెప్పానని, ఇటీవల ఎన్నికల ఫలితాల్లో అంతా ఈ విషయాన్ని గమనించినట్లు ఉన్నారని వెంకయ్య వ్యాఖ్యానించారు.
షేర్ అండ్ కేర్ అది మన భారతీయ సంస్కృతి యొక్క భాగం. ప్రకృతిని ప్రేమించడం, ఇతరులతో పంచుకోవడం, మనం పెంచుకోవడం, అభివృద్ధి చెందుకోవడం. ఆ తర్వాత మనం మన జీవితంలో క్రమశిక్షణ, ఒక క్రమబద్ధమైన జీవితాన్ని పాటించడం, దాంతోపాటు కొంత సేవ చేయడం. ఏదో అందరికీ ఆస్తి ఉండదు, సంపద ఉండదు, వెల్త్ అంత ఉండదు అందరికి పంచడానికి, కానీ తెలివి ఉండదు కదా. ఆ తెలివిని కొంత పంచవచ్చుగా, గురువు పంచినట్టుగా మనకు తెలిసిన విషయాలను ఇతరులకు చెప్పొచ్చుగా. మనము అందరితో కలిసి ఉందామనే దానికి, ఇతరుల గురించి ఆలోచించాలనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ, లివింగ్ ఎగ్జాంపుల్ స్వర్ణ భారత ట్రస్ట్. ఈ స్వర్ణ భారత ట్రస్ట్ ఇవాళ నెల్లూరులో, విజయవాడలో, హైదరాబాద్లో శిక్షణ ఇవ్వడం సేవా కార్యక్రమంలో భాగంగా ఇంత అద్భుతంగా 21 సంవత్సరాల నుంచి నెల్లూరులో నడుస్తుంది. తర్వాత విజయవాడ, తర్వాత హైదరాబాద్. ప్రభుత్వం దగ్గర నుంచి ఆశించకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా సమాజానికి కొంత సేవ చేయాలని మన పెద్దలు ఇచ్చిన పిలుపుని మన ధర్మం అదే చెప్తున్నాం, మన ధర్మం అదే చెప్తుంది. అలాంటి లక్ష్యంతో స్వర్ణ భారత్ ట్రస్ట్ ఏర్పడింది.